Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. కొత్త బస్టాండ్ సరే, వెయిటింగ్ సమస్యలేమిటి? పులివెందుల ప్రయాణికుల విజ్ఞప్తి. పులివెందుల పట్టణం, పులివెందుల నియోజకవర్గం ముఖ్యంగా ప్రయాణికుల సమస్య మొదలు అయింది. ఇకపోతే ముఖ్యంగా ఈ వీడియోలో చూస్తున్నారు కదా, అందమైన బస్ షెల్టర్. ఈ అందమైన బస్ షెల్టర్ ఎక్కడ ఉందో తెలుసా? జేఎన్టీ కళాశాల వద్ద. ఈ జేఎన్టీ కళాశాల కళాశాల అనేది పులివెందుల పట్టణానికి దాదాపు మూడు నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. మూడు నాలుగు కిలోమీటర్ల దూరంలో ఏ అందమైన బస్ షెల్టర్ను ఏర్పాటు చేశారు. అది కూడా పాడా నిధులతో. పాడా నిధులతో అందమైన బస్ షెల్టర్ను ఏర్పాటు చేశారు. కానీ ఈ బస్ షెల్టర్ను చూసి ప్రయాణికులు కూడా ఆశపడుతూ ఉన్నారు. ఇటువంటి అందమైన బస్ స్టాండును పులివెందుల నాలుగు రోడ్ల కూడలలో పులివెందుల ప్రయాణికులు రద్దీ ఉన్న ప్రాంతాల్లో ఏర్పాటు చేయాలనేది పులివెందుల ప్రయాణికుల ముఖ్య కోరిక. ఇకపోతే పులివెందుల బస్టాండ్ గురించి చర్చించుకున్నాం. పులివెందుల బస్టాండ్ అంటే పేరు ప్రఖ్యాతులు గడించిన బస్టాండ్. కొన్ని వందల బస్సులు రాకపోకలు కొనసాగుతూ ఉన్నాయి. మెడ్రాస్ అయితేనేమి, బెంగళూరు అయితేనేమి, హైదరాబాద్ అయితేనేమి, అటు తర్వాత బళ్ళారి అయితేనేమి సుదూర ప్రాంతాల నుంచి బస్సులు రాకపోకలు కొనసాగుతూ ఉన్నాయి. ఎక్కువ సంఖ్యలో ప్రయాణికులు కూడా ప్రయాణిస్తూ ఉన్నారు. అటువంటి బస్ స్టాప్ బస్ స్టాండ్కు బస్ స్టాపులు అనేటివి ఉన్నాయి. బస్ స్టాపులు ఉన్నప్పటికీ బస్ షెల్టర్లు ఎక్కడా లేవనేది ప్రయాణికుల ముఖ్య ఉద్దేశం. ఇకపోతే ముఖ్యంగా బస్ షెల్టర్లు ముఖ్య కూడల వద్ద ఏర్పాటు చేయాలి అన్నారు. ఇదంతా పక్కన పెడితే, బస్ షెల్టర్లు లేవు అనే విషయం పక్కన పెడితే, ముఖ్యంగా ప్రస్తుతం ఉన్న ఆర్టీసీ బస్ స్టాండ్ను సుందరంగా రూపుదిద్దాలని, ఆ బస్ స్టాండ్ను ఇంకా అభివృద్ధి చేయాలని, ఆ బస్ స్టాండ్ను ఇంకా దినదిన అభివృద్ధి చెందే విధంగా ప్రణాళికలు ఏర్పాటు చేశారు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అందులో భాగంగా ప్రణాళికలను సిద్ధం చేశారు. అధికార గణానికి ఆయన ఆదేశాలు జారీ చేశారు. అందులో భాగంగా ముద్దనూరు రోడ్లో నూతన బస్టాండ్ ఏర్పాటు చేసేందుకు అందరూ సంసిద్ధం అయ్యారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా నూతన బస్టాండ్కు శంకుస్థాపన చేశారు. ఇది పక్కన పెడితే నూతన బస్టాండ్ దేవుడెరుగు. ముఖ్యంగా బస్ స్టాండ్లో వెయిటింగ్ సమస్యలు ఏమిటి అంటే బస్ షెల్టర్ల సమస్యలు ఏమిటి అని ప్రయాణికులు కోరుతూ ఉన్నారు. ఇకపోతే ముఖ్యంగా అందమైన బస్ స్టాప్ను ఏర్పాటు చేయాలనేది, ఎక్కడే కానీ పులివెందుల పట్టణంలో ప్రయాణికుల రద్దీ ఉన్న చోట బస్ షెల్టర్లు లేవనేది ప్రయాణికుల కోరిక. ఇకపోతే ముద్దనూరు బస్టాండ్ అయితేనేమి, అటు తర్వాత పాత బస్టాండ్ అయితేనేమి, పార్నపల్లె బస్టాండ్ అయితేనేమి, ముఖ్యంగా బస్సుల కోసం వేచి ఉన్న ప్రయాణికులు ఎండనక వాననక వారు అగసాట్లు పడాల్సిందే, వారు సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంది. ఎక్కువ ఎండ వచ్చినా ఎక్కువ వర్షం వచ్చినా వాళ్ళు గూడు అనేది ఏర్పాటు లేదు. బస్సుల కోసం తడసాల్సిందే, బస్సుల కోసం ఎండలో వెయిట్ చేయాల్సిందే అనే పద్ధతి ఎప్పటి నుంచో కొనసాగుతూ ఉంది. నూతనంగా జేఎన్టీ కళాశాల వద్ద ఎటువంటి అందమైన బస్టాండ్ను ఏర్పాటు చేశారో అదేవిధంగా ప్రయాణికులు ఎక్కడ రద్దీగా బస్సుల కోసం వెయిట్ చేస్తున్నారో అక్కడ ఆ అందమైన జేఎన్టీ కళాశాల వద్ద ఉన్న బస్ షెల్టర్ను పులివెందుల పట్టణంలో ఏర్పాటు చేయాలి అనేది ప్రయాణికుల ముఖ్య కోరిక. ఇదండి కొత్త బస్టాండ్ సరే. ముఖ్యంగా వెయిటింగ్ సమస్యలు ఏమిటి, పులివెందుల ప్రయాణికుల విజ్ఞప్తి అనే అంశంపై విశ్లేషణ. మరిన్ని వివరాలకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య.